అంటే మంచి చెడులు మనం ఇక్కడ చెప్పేటప్పుడు కూడా చిన్నప్పుడు అంటారు కదా సార్, చెడులు చేసుకుంటూ వెళ్తే నీకు అంటే ఇలా ఉంటుంది లైఫ్లో, ఎప్పుడో ఒకసారి తగులుతాయి, లేదంటే నరకాల్లోకి వెళ్తావు అని అంటారు. సో మంచిని చేసుకున్న వాళ్ళు ఇలా వెళ్తే నీవు ఒక మంచి మార్గంలో ఉంటారు అంటారు. అవి నిజమా?
మంచి చెడు అన్న దీని మీద ఏంటంటే ఫలితం అండి. ఎండ్ ఆఫ్ the day ఏంటి అంటే మీరు ఎంత సంపాదించారు, ఏమి సంపాదించారు, మీ కీర్తి ఏమిటి, మీ ప్రతిష్ట ఏమిటి, మీ పేరేమిటి, మీ పరపతి ఏమిటి అన్నది కాదండి. మనశ్శాంతి అన్నది ఇంపార్టెంట్.
Yes, exactly.
So అది నువ్వు పొందగలుగుతున్నావా? ఇప్పుడు పెద్ద పెద్ద కార్లు ఉండడం ఎస్ కోరిక ఉంటుంది, అది దొరకకపోవచ్చు, బట్ అట్లీస్ట్ ఏదో ఒక కారు ఉందంటే హ్యాపీనెస్, ఫైన్. నాకు చాలా కోరికలు ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ నేను కొన్ని కొన్ని మాట్లాడుతుంటే because తన వల్ల తను అదే అంటుంది, ఏమండి మీరు ఆ కారులో వెళ్ళినా ఈ కారులో వెళ్ళినా ఈ గతకలే కదండి, ఈ రోడ్లే కదండి. ఈ చిన్న కారులో వెళ్ళారంటే మీకు 10 రూపాయలతో అయిపోతుంది, పెద్ద కారులో వెళ్ళారంటే 1000 రూపాయలు అవుతుంది రిపేర్కి. ఏది బెటరు ఉన్న ఆదాయంలోని 10 రూపాయలు better, go in this car అది. So it's end of the day it's your satisfaction అండి, what you gain, what you achieved. So ఆ విధంగా చూసుకుంటే I'm very నిజంగా బ్లెస్డ్. ఎక్కడో చీపురు పుల్లలా ఉండే నేను వైజాగ్ నుంచి మరి ఏ ధైర్యంతో వెళ్ళానో నాకు అర్థం కావటం లేదు.
అదే కదా సార్.
ఒక యాక్టర్ అవ్వాలని చెప్పేసి వెళ్ళాను. భగవంతుడనండి, అమ్మా నాన్న ఆశీస్సులనండి, ప్రేక్షక దేవుళ్ళనండి, వాళ్ళందరూ మా ఇక్కడ నాకు ఇండస్ట్రీకి వచ్చింది నా గురువులు అనండి, వీళ్ళందరూ నన్ను ఆశీర్వదించారు, ఒక చెయ్యి ఇచ్చారు, దాన్ని అలా ఇప్పటిదాకా లాగుతూనే ఉందన్నమాట. So very happy. ఇది ఎందుకు హ్యాపీ అంటున్నానంటే నాతో పాటు ఎంతోమంది ఒకేసారి ప్రయాణం చేశాం.
వచ్చారు.
కొంతమంది ఈ ప్రపంచంలోనే లేరు, విడిచి వెళ్ళిపోయారు. కొంతమంది ఎక్కడున్నారో కూడా తెలియదు. ఇప్పుడు నేను ఎన్ని సినిమాలు చేస్తాను పక్కన పెట్టినా కూడా అడపాతడపా ఏదో సినిమా చేస్తున్నా, బయటికి వెళ్తే ఎవరో గుర్తిస్తూనే ఉన్నారు.
అవును.
సో ఆ విధంగా చూస్తే రియలీ హ్యాపీ. నా వర్క్ గురించి మాట్లాడుతున్నారు, అది చిన్న పాత్ర, ఒక రోజు పాత్ర, ఒక సీన్ పాత్ర అని కాకుండా ఉన్నంతసేపు బాగుందండి, ఉంటే బాగుండేదండి, ఇంకొంచెం బాగుంటే ఉండేది.
యాహ్!
సో ఉంటే బాగుండేది అన్న మాట వచ్చిందంటే భగవంతుడు నన్ను నిజంగా కరుణించాడు. అబ్బా అనుకున్నాను.
యాహ్!
అది
కాదు సార్, అంటే ఎప్పుడైనా మీరు అనుకున్నారా ఇలా యాక్టర్ అనేది ఒకటి కాకపోతే లైఫ్ ఇంకోలా ఉందునేమో అని?
ఉంటుందండి, ఉండేది డెఫినెట్గా. నేను సినిమా ఇండస్ట్రీకి అని చెన్నై వెళ్ళాను, ఉండాలి అక్కడ.
హ్మ్.
సో ఫస్ట్ జాయిన్ అవ్వడం మద్రాస్లో ఉండాలని చెప్పేసి తాజ్ కోరమండల్ హోటల్లో పనిచేయడం మొదలుపెట్టాను.
హ్మ్.
నాకు అవకాశం రాకపోయి ఉండుంటే నేను అక్కడే ఉండేవాడిని. ఈ వాటికి రిటైర్ కూడా అయిపోయి ఉండేవాడిని.
హ్మ్.
ఎందుకంటే అక్కడ 58 ఇయర్స్కి వెళ్ళాక మిమ్మల్ని రిటైర్, మ్యాక్సిమం ఇంకోటి ఉంటే ఇంకోటి 60 ఇయర్స్కి I would been retired person.
అవును. అవును. 60 యెస్. హ్మ్. హ్మ్.
అది ఆ రిటైర్డ్ దీంట్లో కూడా నేను తాజ్లో పనిచేస్తుంటే ఆ సర్కిల్లోనే తెలిసేవాడిని.
అవును.
ఆ హోటల్ ఇండస్ట్రీ దీంట్లో తప్పించి బయట ప్రపంచానికి తెలిసే ఉండేవాడిని కాదు.
హ్మ్.
ఇవాళ అది లేదు.
హ్మ్.
సో దాని